Hi everyone, welcome to our channel AB Home Kitchen. ఈరోజు నేను ఒక మంచి సింపుల్గా టేస్టీ రెసిపీ చూపిస్తున్నానండి. అదేంటంటే, నేను ఇంతకుముందే ఒక వీడియో పెట్టానండి సేమ్ రెసిపీతో. అదేంటంటే కొత్తిమీర కోడి వేపుడు. ఇప్పుడు అదే రెసిపీతో నేను ప్రాన్స్ ఫ్రై చేస్తున్నానండి. అది ఒకే రెసిపీతో రెండు ఎందుకు చేస్తున్నానంటే, మా ఇంట్లో మా పిల్లలకు కానీ మా హస్బెండ్కి కానీ ఫస్ట్ వాళ్ళకు ఏదైనా ఒక ఐటెం నచ్చిందంటే చికెన్తో చేసి ప్రాన్స్తోనూ ఇలాగే చేయమని చెప్తారు. ప్రాన్స్తో నచ్చితే చికెన్తో చేయమని చెప్తారండి. అలా అందుకని నేను చికెన్తో చేసినప్పుడు చికెన్ రెసిపీ పెట్టాను, కొత్తిమీర కోడివేపుడు అండి. ఇప్పుడు అదే రెసిపీతోనే నేను ప్రాన్స్తో చేశానండి. టైగర్ ప్రాన్స్ ఇది. మా హస్బెండ్ ప్రాన్స్ బాగా అంటే పిల్లలు మా హస్బెండ్ కూడా తింటారండి. వాళ్ళకు ఇలా మార్చి మార్చి రెసిపీస్ చేస్తుంటే వాళ్ళు ఇష్టంగా తింటారు. అందుకోసమని నేను వాళ్ళ కోసం ఇలా చేస్తూ ఉంటానండి. ప్రాన్స్తో కూడా చేస్తే ఎలా వస్తుంది అనేది ఈరోజు నేను మీకు వీడియో పెడుతున్నాను. అంటే చాలామంది సీ ఫుడ్ ఇష్టపడుతుంటారు, ప్రాన్స్ అని ఫిష్ అని ఇష్టపడుతూ ఉంటారు కదా. అంటే అలాంటి వాళ్ళు కూడా ఇలా చేసుకోవచ్చు అనే ఐడియాతో నేను ఇలా పెట్టానండి. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి. చాలా అయితే చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మరి చాలా సింపుల్ రెసిపీ అండి, చాలా టేస్టీ రెసిపీ. ఇందులో మసాలా అనేది కూడా ఎక్కువగా ఉండదు. పెద్ద పెద్ద రెస్టారెంట్లలో చేసే ఈ చికెన్ కొత్తిమీర ప్రాన్స్ ఫ్రై ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడు ఎక్కడ చూసినా కొత్తిమీర కోడివేపుడు అనేది ట్రెండింగ్ వీడియో నడుస్తుంది. నేను అలానే సేమ్ ప్రాసెస్లో ప్రాన్స్ ఫ్రై చేశానండి. మరి ఎలా చేయాలనేది ఈరోజు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో క్లియర్ వరకు చూడండి. ఇక్కడ నేను కేజీ టైగర్ ప్రాన్స్ తీసుకున్నానండి, పెద్ద సైజు. వాష్ చేసి బాగా పెట్టేశానండి. అలాగే ఇక్కడ బౌల్లో నుంచి ట్రాన్స్ఫర్ చేసుకొని ఒక కడాయిలోకి తీసుకుంటున్నాను. వాటర్ అనేది లేకుండా ఒట్టి ప్రాన్స్ మాత్రమే తీసుకుంటున్నానండి. అలాగే 3/4 వరకు పసుపు వేసుకుంటున్నాను. అలాగే కొంచెము రుచికి సరిపడా సాల్ట్ కూడా నేను ఇందులోనే వేసుకుంటున్నానండి.
ఇలా వేసుకునేసి ఒక స్పూన్ తీసుకొనేసి ఈ ఉప్పు పసుపు మొత్తం ప్రాన్స్కి బాగా కలిసేలాగా ఇలా కలుపుకుంటున్నాను. ఇలా కలుపుకొనేసి పొయ్యి మీద సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటే సరిపోతుందండి. మొత్తం నేనైతే ఇక్కడ వాటర్ వేయలేదు. వాటర్ ఇందులోంచే మనకు ఊరి మనకు ప్రాన్స్ అనేది మెత్తగా ఉడుకుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఒక ప్లేట్లో కాజు, అలాగే పొట్టు తీసిన వెల్లుల్లి, అలాగే కొంచెం అల్లము, పచ్చిమిరపకాయలండి, ఇవన్నీ తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకున్నానండి. మీరు ఇదే రెసిపీ చికెన్తో కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే ధనియాలు వేసుకుంటున్నానండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకునేసి పుదీనా కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఆయిల్లో బాగా మగ్గించుకోవాలి. అలాగే పసుపు కొంచెం వేసుకునేసి బాగా ఇలా వేపుకోవాలండి. పచ్చివాసన పోయి బాగా ఈ కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా బాగా వేగి మగ్గిపోవాలి ఆయిల్లో. ఆ తర్వాత ఇలా పక్కకు తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇది కొంచెం చల్లారాలి. ఈలోపు మనము మరో ఇదే కడాయిలోనే ఇవన్నీ తీసి పక్కన పెట్టేసుకున్నాక ఈ కడాయి మళ్ళీ కూడా మనము పొయ్యి మీద పెట్టుకునేసి ఇప్పుడు చూడండి, ప్రాన్స్ అయితే మనకు రెడీగా ఉడికిపోయింది. ఇందులోనే వాటర్ అంతా వచ్చేసి మొత్తం అంతా ఇలా బాగా మెత్తగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కడాయి అనేది పెట్టేసుకొనేసి ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆ ఆయిల్ కొంచెం వేడెక్కాక సన్నగా కట్ చేసిన వెల్లుల్లి అండి, ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఆ తర్వాత కొంచెం ఒక 2 ఎండుమిర్చి కూడా తుంచి వేసుకునేసి అలాగే కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇవన్నీ కొంచెం లైట్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇలా వేపుకుంటున్నప్పుడే ఇవి మనం ముందుగా వేయించుకున్నవన్నీ మిక్సీలో వేసుకొనేసి కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. అది చేసుకున్నాక మనం ఉడికించుకున్న ప్రాన్స్ అనేది ఉంది కదా, ఇందులోకి వేసుకునేసి బాగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నప్పుడు మనము మిక్సీకి వేసుకున్న పేస్ట్ అనేది ఉంది కదండి, ఆ పేస్ట్ అనేది ఇందులోకి వేసుకోవాలి.
ఇందులోకి ఇలా వేసేసుకోవాలండి. ఇది మనకు డ్రై ఐటమ్ వస్తుందండి బాగా. కానీ నేను కొంచెము డ్రై, మరీ ఎక్కువ డ్రై అనేది చేస్తే మా ఇంట్లో వాళ్ళు తినరండి. వాళ్ళకు రైస్లోకి మిక్స్ అయ్యేలాగా ఉండాలి. అందుకని నేను మరీ ఎక్కువ డ్రై ఐటమ్ డ్రైగా కాకుండా కొంచెం అన్నంలో కలుపుకునేలా చేస్తున్నానండి. ఆ తర్వాత కొంచెం కసూరి మేతి కూడా వేసుకోవాలి. ఆ తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇవన్నీ వేసుకునేసి బాగా వేపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు ఇది మాడిపోకుండా మనకు కొంచెం గ్రేవీలా కూడా ఉంటుంది అన్నంలో కలుపుకునేకి. చపాతీలోకి కూడా చాలా సూపర్గా ఉంటుందండి ఈ రెసిపీ. మీరైతే తప్పకుండా అయితే ట్రై చేయండి. సింపుల్ రెసిపీ అండి. ఇప్పుడు ఫైనల్గా సన్నగా కట్ చేసిన కొత్తిమీర అనేది వేసేసుకొనేసి మాడిపోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలి. ఈ రెసిపీ మా ఇంట్లో వాళ్ళకి, మా హస్బెండ్కి, పిల్లలకి చాలా ఇష్టం అండి ఈ రెసిపీ. అందుకు నేను ఎవ్రీ సండే కంపల్సరీగా చేస్తూ ఉంటాను. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఈ మనం వేసుకున్నవన్నీ ఫ్లేవర్స్ అన్నీ కూడా ముక్కకు పట్టేలాగా ఒక 2 నిమిషాలు ఉంచుకొనేసి తర్వాత ఒక్కసారి అలా కలుపుకొనేసి బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే అండి. ఈ సీ ఫుడ్ అనేది ఇష్టపడే వాళ్ళకి ఇది బాగా నచ్చుతుందండి ఈ రెసిపీ కూడా. మరి మీకు కూడా నచ్చినట్లయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి వీడియోని షేర్ చేయండి. కొత్తిమీర కోడి వేపుడు నేను మన ఛానల్లో పెట్టానండి. మీరు కూడా అది కూడా చూసి మీకు నచ్చితే ట్రై చేయండి. Thanks for watching my channel. Please subscribe.